శుక్రవారం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల జూనియర్ కళాశాల మెదక్ జిల్లాలో మహిళా శిశు సంక్షేమ మిషన్ శక్తి శాఖల సమన్వయంతో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా జాతీయ బాలికా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి హైమావతి మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో పది సంవత్సరములు పూర్తి చేసుకున్న తరుణంలో ఈ కార్యక్రమంలో భాగంగా జాతీయ బాలికా దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగిందన్నారు. ఆడపిల్లలు భారం కాదు, భవితకు సోపానమన్నారు. బాల బాలికలను తల్లిదండ్రులు సమానత్వం చూడాలి. జాతీయ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. భ్రూణహత్యల నిర్మూలనకు, పుట్టిన ఆడబిడ్డకు రక్షణ కల్పించేందుకు పీసీపీఎన్డీటీ యాక్ట్ ఉందని, ఎవరైనా సరే లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తే కఠిన చర్యలు తప్పవని వారు స్పష్టం చేశారు.
ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, అమ్మాయిల చదువు, అమ్మాయిల చదువు, ఇంటికి వెలుగు, బేటి పడావో, అమ్మాయిల చదువు, అమ్మాయిల చదువు, ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, అమ్మాయిల చదువు, అమ్మాయిల చదువు, ఇంటికి వెలుగు.
ఆపు.